నిత్య సత్యాలు, జీవిత ఆణిముత్యాలు. మారుతున్న ప్రపంచముతో పాటు మనము మారాలి. సహజమైన పర్యావరణ పరిసరాల వల్ల జీవానందం పునరుత్తేజితం పొందుతుంది. జీవించాలనే తపన నిరంతరం పునరావృతమవుతుంది. మంచి సమాజం మనిషి శరీరం వంటిది. అందుకే శరీరమైన సమాజమైనా అందులో ఏ ఒక్క భాగానికి బాధ కలిగినా నివారణకు అందరూ నడుం బిగించాలి. తన తోటి వారితో స్నేహంగా ఉంటూ, ఇతరులకు మంచిని పంచుతూ, గురువులకు విధేయుడై ఉంటూ అభ్యసించే విద్య మంచి ఫలితాన్ని ఇస్తుంది. సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మితే విజయం తథ్యము. నెమ్మదిగానైనా సరే మనం జయించక తప్పదు. మనిషిలో ఏ గుణం సన్నగిల్లినా మానవత్వం మృతి చెందకుండా ఉంటే చాలు. ఆ మానవత్వమే మనిషిని మహనీయుడిని చేస్తుంది. చరిత్ర స్వదేశాభిమానాన్ని నేర్పే చక్కనైన సాధనం. లోకంలో అన్నింటికన్నా గొప్ప గుణం దయ. దయ, కరుణ కలిగి ఉన్న మనసులో భగవంతుడు పీఠం వేసుకొని ఉంటాడు. సాటి జీవి పట్ల దయ కలిగి ఉండటం, తెలిసో తెలియకో చేసిన తప్పులను క్షమించగలగటం నిస్సందేహంగా గొప్ప గుణాలు.